Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఈరోజు అయితే మీకు ఒక ఖతర్నాక్ లొకేషన్ అయితే చూపించాలని ఫిక్స్ అయిపోయినా. ఇది ఈ లొకేషన్ ఇంతవరకు మీకు మదనపల్లిలో యా యూట్యూబ్ ఛానల్లో చూపించలే, ఏ న్యూస్ ఛానల్ చూపించలే, ఏది కూడా చూపించలే. ఇది యాక్చువల్గా ప్రైవేట్ ప్రాపర్టీ అనమాట, పర్మిషన్ లేదు. మేము కొంచెం పర్మిషన్ తీసుకొని బయట వరకు తీసుకుందామని పర్మిషన్ తీసుకున్నాము. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ లొకేషన్ ఎగ్జాక్ట్గా ఎక్కడుందంటే మన మదనపల్లి నుంచి ఒక 5-6 కిలోమీటర్స్ బెంగళూరు రోడ్డు వైపు వస్తే మనకు రైట్ సైడ్లో పీపుల్ ట్రీ వస్తుంది. అది దాటిన తర్వాత ఏదో ఫుడ్ ఫ్యాక్టరీ ఏదో ఒకటి వస్తుంది. దానికి ఆపోజిట్లో ఒక పెద్ద డోర్ అయితే కనిపిస్తుంది మీకు, ఇదే పెద్ద డోరు. సో ఈ డోర్ నుంచి దాదాపు మనం ఒక హాఫ్ కిలోమీటర్ లోపలికి పోవాల్సి వస్తుంది. అక్కడ ఇంకొక డోర్ వస్తుంది, ఇంకో గేట్ వస్తుంది అనమాట. అది దాటుకొని పోతే మనకు లోపల తాల్రెడ్డి గెస్ట్ హౌస్ అని ఒకటి ఉంది. ఇదే యాక్చువల్గా సస్పెన్స్లో పెడదాం అనుకున్నాం, కానీ ఇప్పుడు మీరు ఆల్రెడీ థంబ్నైల్లో చూసే ఉంటారు కాబట్టి ఇప్పుడు నేను ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా మీకు ఈ ఒక స్వర్గం లాంటి ప్రదేశంలోకి అయితే నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చూడండి క్లియర్గా వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి లొకేషన్ ఇంతవరకు ఎవరు చూసిండారు కన్ఫామ్. మదనపల్లిలో ఉండే వాళ్ళకి కూడా చాలా మందికి ఈ లొకేషన్ ఎక్కడుంది ఎలా ఉందో కూడా తెలియదు. సో ఈ రోజు నేను మీకు చూపించాలనే ఉద్దేశంతోనే నేను రిస్క్ చేసుకుని అదే పనిగా అయితే లోపలికి పోతున్నాను. Let's go inside. So ఇది అక్కడ కనిపిస్తుంది కదా అంత దూరంలో, అది మెయిన్ గేట్ అనమాట. సో ఆ మెయిన్ గేట్ నుంచి మనం ఇట్లా లోపలికి వెళ్తే ఇక్కడ ఇంకొక గేట్ ఉంది. ఈ గేట్ ఓపెన్లోనే ఉంది. సో ఫస్ట్ గేట్ అయితే ఓపెన్లో లేదు. సో ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మీరు లొకేషన్ ఎక్సలెంట్గా ఉంటుంది. జస్ట్ లైక్ మీరు ఒక స్వర్గంలో అడుగుపెట్టినట్టు ఉంటుంది. ఇక్కడ నుంచి చూసుకున్నారా ఇక్కడ వాతావరణం ఎట్లుందో, చెట్లు పొట్లు గ్రీనరీ, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ లొకేషన్. ఇలాంటి లొకేషన్ పక్కా చెప్తాను నేను, మీరు ఆడంటే ఎక్కడంటే ఎక్కడ కూడా చూసిండారు. చూస్తున్నారు కదా మొత్తం గ్రీనరీ. ఈ సీనరీ యాక్చువల్గా లోపలికి ఎవరికి పర్మిషన్ లేదు. చూసుకున్నారా మొత్తం ఎట్లుండే చెట్లు, ఈ గ్రీనరీ చూసుకున్నారా. ఇక్కడ చెప్తున్నాను కదా, మీరు ఒక మరొక ప్రపంచంలో అడుగు పెట్టినట్లు ఉంటది. మరో ప్రపంచంలో అడుగు పెట్టినారు, మీకు అక్కడ హ్యూమన్స్ ఎవరు లేరు, మనుషులు గింజలు ఎవరు లేరు, ఓన్లీ చెట్లు పుట్లు ఇవే ఉన్నాయి అనుకుంటే అప్పుడు ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది ఇక్కడ సిచ్యువేషన్. చూసుకున్నారా ఇక్కడ చెట్టు కింద ప్రశాంతంగా కూర్చోవచ్చు, ఇక్కడ ఎవ్వరు ఉండరు. సో ఇదే నేను చెప్పిన ప్లేస్, నేను మీకు చూపించాలనుకున్న ప్లేస్ ఇదే. చూసుకున్నారా?
ఏమి లొకేషన్ భయ్యా, ఉండిపోవాలనిపిస్తుంది మీకు ఇక్కడే, అట్లా ఉంటుంది లొకేషన్. బండి ఇక్కడ పెట్టేస్తాము. మీరు చూసుకున్నట్లయితే ఆ పక్క అంతా బిల్డింగు, సో ఈ పక్క అంతా గ్రీనరీ. సో ఇక్కడ స్విమ్మింగ్ పూల్ కూడా ఒకటి ఉంది, అది కూడా మనం ఒక రౌండ్ వేసుకుందాము. సో ఎవరికి అలో లేదు భయ్యా ఇక్కడ, అర్థమైందా? నాకు కూడా ఇప్పుడు లోపల వెళ్ళడానికి పర్మిషన్ అయితే ఇవ్వలేదు. సో ఓన్లీ బయట నుంచి అయితే కవర్ చేసుకోవాలి. బట్ ఏదో ఒక రోజు కన్ఫామ్గా నేను లోపల కూడా తీస్తా, గుర్తుపెట్టుకోండి అండ్ రాసి కూడా పెట్టుకోండి. స్విమ్మింగ్ పూల్ అయితే ప్రస్తుతానికి వాటర్ అయితే లేవు. చూసుకున్నట్లయితే చాలా పెద్ద ఫామ్ హౌస్ చూసుకున్నారా మీరు? అటు చూసుకున్నారా? చాలా పెద్ద ఫామ్ హౌస్ భయ్యా, మొత్తం గ్రీనరీ, మరో ప్రపంచంలో అడుగు పెట్టినట్లు ఉంటుంది. మీరు కొన్ని సినిమాలు ఉంటాయి, ఆఫ్టర్ the earth అని చెప్పేసి will Smith and వాళ్ళ అబ్బాయి నటించాడు. ఆ సినిమాలో వాడు ఫ్లైట్ క్రాష్ అయ్యి వేరే ప్లానెట్ పైకి వెళ్ళిపోతాడు కదా. సో ఆ ప్లానెట్లో ఎట్లా ఉంటాయి వాళ్ళకు గ్రీనరీ మొత్తం ఉంటుంది. సో ఎట్లుంటాయి, మనుషులు గినుషులు ఎవ్వరు ఉండరు. సో అట్లుంది ఇక్కడ సిచ్యువేషన్. చూసుకున్నారా? ఎక్సలెంట్ లొకేషన్ భయ్యా. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చాలా వరకు షూటింగ్స్ ఎక్కువ జరిగినాయి ఇక్కడ, చాలా షూటింగ్స్ జరిగినాయి. అండ్ పేర్లు అయితే నాకు తెలియవు, నేను తెలుసుకొని చెప్తా దాని గురించి కూడా. ప్రస్తుతానికైతే మనకు ఓన్లీ బయట నుంచే భయ్యా, లోపల నుంచి అయితే పర్మిషన్ లేదు. పర్మిషన్ ఇస్తా, పర్మిషన్ వస్తుంది, కొంచెం దానికి టైం పడుతుంది. ఆ పర్మిషన్ వచ్చినప్పుడు నేను మీకు లోపలిది కూడా క్లియర్ కట్గా అయితే చూపిస్తా, ఓకేనా? మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది చాలా పురాతన కట్టడం లాగా అనిపిస్తుంది మీకు. ఇక్కడ పిల్లర్స్ చూసిన పిల్లర్స్ కానీ ఇక్కడ డోర్స్ కానీ, సో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. పిల్లర్స్ కానీ డోర్స్ కానీ ఏ విధంగా ఉంటాయో చూపిస్తాను మీకు. చాలా పురాతనమైనవి ఇలాంటివి ఉన్నాయి. ఇవి చూసినారా డోర్స్ చాలా ఓల్డ్ కోర్ట్ హాల్స్లలో అలాంటివి చూసింటాం, సినిమా సెట్టింగ్స్లలో అలా చూసింటాం కదా. చాలా పురాతనమైన డోర్స్. అండ్ ఇంకోటి ఏమంటే అన్నీ చెక్క డోర్స్, చాలా పురాతనమైన డోర్స్ అంటే చెక్క డోర్స్ చూసుకున్నారు కదా. ఫ్యామిలీస్ ఎవరైనా వస్తే ఇక్కడ ఎక్సలెంట్గా ఉంటుంది. మెయిన్గా షూటింగ్లకు అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. బట్ పర్మిషన్ ఇవ్వాలి అంతే. పర్మిషన్ ఇస్తే మాత్రం ఒక రేంజ్లో ఉంటుంది. చూస్తున్నారు ఇక్కడ గ్లాసెస్, ఎంతెంత పెద్ద గ్లాస్ ఉంది చూడ. మనకు లోపల ఎవరున్నారనేది కనిపించదు, కానీ లోపల నుంచి బయట ఎవరున్నారనేది మాత్రం క్లియర్గా కనిపిస్తుంది.
చూసినారా చెట్లు పుట్లు బాగా గ్రీనరీ మాత్రం ఒక రేంజ్లో ఉంది. చూసినారా ఈ విండో చూసినారా ఎట్లుందో, పాతకాలం నాటి విండో, చాలా ఓల్డ్ కన్స్ట్రక్షన్ అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ కొన్ని ల్యాంప్స్ ఉన్నాయి, ఇది కూడా చూపిస్తాను మీకు. చూసినారా కొన్ని ల్యాంప్స్, లైటింగ్ ల్యాంప్స్ ఒక రేంజ్లో ఉన్నాయి. చూసినారా ఈ డోర్ చూసినారా ఎంత ఉందో, ఓయమ్మ కింద నుంచి పై వరకు ఉంది ఇది డోరు, చాలా పెద్ద డోరు. సో ఇది ల్యాంప్ అనమాట, వెరైటీగా ఉంది, చాలా పెద్దగా ఉంది. దీన్ని అదే పనిగా గోడలకి హ్యాంగ్ చేసినారు చూసినారా, అది హ్యాంగ్ చేసింది ఐరన్ రాటే చూడు ఎట్లుందో, ఒక రేంజ్లో ఉంది. సో మీకు జస్ట్ డోరు ఎంత పెద్దదో చూపించాలనే ఉద్దేశంతో చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది డోర్. అమ్మా లోపలేమో సౌండ్లు వస్తా ఉంటాయి రే, గల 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 గలని. సో అది భయ మీరు ఇంకొకటి చూసుకుంటే ఆడ చూసుకుంటే చూసినారా, ఇది భయ చూసుకున్నట్లయితే మీరు ఇది తాల్రెడ్డి గెస్ట్ హౌస్ అనమాట ఇది. సో ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, ఎవరు పడితే వాళ్ళకైతే అలౌ లేదు. లొకేషన్ చూసుకున్నట్లయితే మీరు మైండ్ చెదిరిపోతున్నట్లే, చాలా పెద్ద ఒక మినీ వైట్ హౌస్ లాగా ఉంటుంది ఇది. ఎక్సలెంట్ లొకేషన్ చూసినారా, మీకు ఒక ఫ్రేమ్లో ఎంత లాంగ్ పోయినా కూడా ఒక ఫ్రేమ్లో అయితే కవర్ కావడంలే, అంత మంచి లొకేషన్, అంత బ్యూటిఫుల్ లొకేషన్ ఇది. సో చాలా షూటింగ్స్ అవి కూడా జరిగినాయి ఇక్కడ. మనకు ప్రస్తుతానికి అయితే లోపల పర్మిషన్ లే, మళ్ళీ పర్మిషన్ ఇచ్చినప్పుడు నేను లోపల కూడా మీకు క్లియర్ కట్గా అయితే చూపిస్తాను, ఓకేనా. అది బా చాలా పెద్ద ఫామ్ హౌస్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇందాక నేను చూపించిన ఏమంటారు స్విమ్మింగ్ పూల్, అది బా విషయము. ఎక్సలెంట్ బా ఎక్సలెంట్. నాకు తెలిసి ఇంతవరకు ఏ యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కూడా మీకు ఈ లొకేషన్ చూపించలేదు. మేబీ నేనే ఫస్ట్ క్యాండిడేట్ చూపిస్తాను ఈ లొకేషన్. పర్మిషన్ లేదు అయినా కూడా గట్టిగా ట్రై చేసినాము. సో వాటికి మనకు బయట వరకు మాత్రమే పర్మిషన్ ఉంది, లోపల లేదు. లోపల కూడా ఏదో రోజు కన్ఫామ్గా చూపిస్తాను నేను మీకోసం, ఓకేనా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి బాయ్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందరకు వస్తా, ఓకేనా. Thank you so much. జై హింద్.